హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ కొత్తగా మన Ratnam Competitive channel మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే నేను మనకి ఏకలవ్య మోడల్ స్కూల్స్, ఏదండి ఏకలవ్య మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ వచ్చింది కదా, ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు. అవన్నీ మీకు ఎగ్జామ్ ఇది ఆఫ్లైన్లోనే ఉంటుంది, ఓఎంఆర్ షీట్లో. ఓకే, అలాగే tier one tier two exams ఉంటాయి. దీనికి సాధారణమైన డిగ్రీ అడిగారు, టెన్త్ క్లాసు అంటే వేరియేషన్ ఆయా ఉన్నటువంటి పోస్టుల ఆధారంగా ఆ క్వాలిఫికేషన్స్ అడగడం జరిగింది. అవి ఏంటో నేను చెప్తాను. ఇక ఈ DSC, ఈ మెగా DSC ముగిసిన తర్వాత TET నోటిఫికేషన్ షెడ్యూల్ అండి. షెడ్యూల్ అంటే మన షెడ్యూల్ ఇచ్చాను మీకు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు DSC, రెండు వేల ఇరవై ఆరులో DSC అయితే వందకి వంద శాతం ఉంటుందండి. ఓకేనా? సో ఇప్పటికీ కర్నూలులో కూడా దాదాపుగా మళ్ళా కర్నూలులోనే పదకొండు వందల డెబ్బై మూడు పోస్టులు, పదకొండు వందల డెబ్బై మూడు పోస్టులు. సరే, ఈ డేటా ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే ఇది నా సొంత డేటా కాదు, అదేనా? సో మనం కూడా డిఈఓ ఆఫీసుల నుంచి వాటి నుంచి వచ్చినటువంటి డేటా కానీ సొంతది కాదు. నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఓకేనా? అదే ఇక ఇదిగో నా వాట్సాప్ నంబర్, ఇక్కడ వాట్సాప్ నంబర్ కనిపిస్తుంది కదా, double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్. సో టార్గెట్ నీకు ఈ టెట్లో నూట నలభై మార్కులు నేను తెచ్చుకోవాలి సార్, హార్డ్ వర్క్ చేస్తాను. అలాగే DSC తొంభై మార్కులు, ఎందుకంటే మీకు కర్నూలు జిల్లాలోనే ఎయిటీ ప్లస్ దాటినా కానీ రాని పరిస్థితి కదా. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తానన్నటువంటి వాళ్ళు, మీరు ఎవరైతే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తానంటున్నారో అలాంటి వాళ్ళు ఈరోజు ఆల్రెడీ ఉదయం తొమ్మిది గంటలకండి మన బ్యాచ్లో TET వాళ్ళకి టాపిక్ వైజ్గా ప్రాక్టీసు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాం. తొమ్మిది గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు గ్రామర్, ఇది సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీద హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ వస్తాయి. టూ అవర్స్ వరకు కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత వీటికి మరియు ఎక్స్ప్లెనేషన్ కూడా వెంటనే వస్తుందండి. పదకొండు గంటలకి ఎక్స్ప్లెనేషన్ కూడా వచ్చేస్తుంది. మళ్ళా పన్నెండు గంటలకి ఎస్డిటి వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్డిటి వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, లాంగ్వేజెస్ వారికి, ఎందుకంటే గ్రామర్ అంటే ఆల్మోస్ట్ ఏ ఉద్యోగాలకైనా ఉపయోగపడుతుంది. ఇక తెలుగు గ్రామర్ వచ్చేటప్పటికి అపరిచిత పద్యము, అపరిచిత గద్యము రెండు టాపిక్లు ఉన్నాయి. సో అపరిచిత పద్యము, అపరిచిత గద్యం మీద మీకు ప్రాక్టీస్ పెట్టి వాటి మీద ఎక్స్ప్లెనేషన్ చాలా ఎక్సలెంట్. ఇంతవరకు నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎవ్వడు ఇవ్వాల అంత అద్భుతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్, అది కూడా ఎగ్జామ్ హాల్లో కూర్చున్న అనుభవం ఉంటుందండి ప్రతిదీ. ఇక మీకు సైకాలజీ, ఈరోజు సైకాలజీలో సాయంత్రం ఐదు గంటలకు ఎనిమిది గంటలకు కూడా సైకాలజీలో సృజనాత్మకత, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు, ఆలోచన, అంటే వైయక్తిక భేదాలలో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ అన్నమాట. ఇవన్నీ ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను. అలాగే హిందీ వాళ్ళకి హిందీ లాంగ్వేజ్లో ఆ హిందీ లాంగ్వేజ్లో సైకాలజీ ప్రాక్టీస్ జరుగుద్దండి. సైకాలజీలో కేవలం ఒక ఐక్యూ గురించి, యాటిట్యూడ్ గురించి, ఇంటెలిజెన్స్ గురించి, వీటి గురించి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. పైగా వాటికి ఎక్స్ప్లెనేషన్ కూడా హిందీ వాళ్ళకి వస్తుంది. సార్ ఇలాగా అక్టోబర్ ఈ అక్టోబర్ ఎండింగ్ కల్లా ఆల్మోస్ట్ అండి సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేయబడుతుంది ఆల్మోస్ట్. మళ్ళా నవంబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. సార్ నేను ఇంత హార్డ్ వర్క్ అయితే నేను చేయగలుగుతాను సార్. ఎందుకంటే చాలామంది కోచింగ్లకి ఏమంటే ఎక్కడైనా మినిమం ఏ కోచింగ్లోనైనా పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు మినిమం కట్టించుకుంటారు. నేను ఇక్కడ ఐదు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి అని ఎవరు నేను అడగట్లే. గ్రూపులో నువ్వు జాయిన్ అవ్వాలంటే ఆ గ్రూప్ మెయింటెనెన్స్ ఉండాలి. అంటే గ్రూప్ మెయింటెనెన్స్కి ఆ ఎగ్జామ్ టెస్ట్ సిరీస్కి మాత్రమే ఉంటుంది. అది కూడా జిఎస్టీ, గూగుల్ జిఎస్టీ ద్వారాగా మాత్రమే. కానీ సార్ నాకు ఈ హార్డ్ వర్క్ ఇంచుమించుగా ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లోనండి లక్షకు పైగా క్వశ్చన్లు ప్రాక్టీస్ చేస్తారు. నేను చెప్తున్నా మిత్రుల, లక్షకు పైగా క్వశ్చన్లు అయితే మీరు ప్రాక్టీస్ చేస్తారు. సో సార్ నాకు అలాంటి హార్డ్ వర్క్ కావాలి సార్, జాబ్ వచ్చేంత వరకునండి. అంతేగాని కేవలం ఒక్క బ్యాచ్ రెండు బ్యాచ్లకని నేను చెప్పట్లేదు. గవర్నమెంట్ జాబు రెండు అల్టిమేట్గా DSC అనే జాబ్ నీకు వచ్చే వరకు కూడా గ్రూప్లో ప్రాక్టీస్ ఉంటారు. నాకు ఈ హార్డ్ వర్క్ కావాలి, హార్డ్ వర్క్ చేస్తా, ఎలాగైనా చేస్తా అనుకుంటేనే నువ్వు జాయిన్ అవ్వు, లేకపోతే వద్దండి. ఎందుకంటే నీ సమయం వేస్తూ నా సమయం వేస్తూ. ఓకే, నేను మార్నింగ్ నుంచి కూడా నైట్ వరకు అభ్యర్థులకి ఇంతలాగా పెట్టగలిగి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేది ఎవడో ఉండడు. తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, హిందీ వాళ్ళకి హిందీ. సో ఒక పేపర్లో తెలుగు, ఇంగ్లీషు బైలింగ్వల్ లాంగ్వేజ్లోనే వస్తుంది మన క్వశ్చన్ పేపర్ అంతా కూడా. ఓకేనా సార్, నాకు ఇంట్రెస్ట్ ఉంది సార్ అనుకుంటేనే జాయిన్ అవ్వండి. అది చాలామంది ఫోన్ చేసి మెసేజ్లు పెడుతున్నారు, చాలామంది పెడుతున్నారు. మరి వీళ్ళు నిజంగా చదివే వాళ్ళ చదవని వాళ్ళ అదంతా కూడా అది వారి వ్యక్తిగత అభిప్రాయం, మనం ఇంకేం చెప్పం, అర్థమైందా అది. సో కాబట్టి నేను హార్డ్ వర్క్ చేసుకుంటా, చదవమనే చెబుతున్నా మేము, అర్థమైందా, చదవమనే చెప్తున్నా. అలాగే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం ఖాళీలు ఎన్ని కూడా నేను చెప్పాను. పదమూడు జిల్లాలలో పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం రెండు వేల ఇరవై ఆరుకి ఖాళీలు ఎన్నో మొత్తం చిత్తూరు, అనంతపురం అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి డేటా అంతా కూడా నేను చెప్పడం జరిగింది.
సో దయచేసి మీరు మెసేజ్ పెట్టండి. నేను ఈరోజు నాకు ఏలూరు డిస్టిక్ ఏలూరు డిస్టిక్లో నాకు క్లాస్ ఉంది, నేను క్లాస్లో ఉంటాను, దయచేసి. అయినా ఎగ్జామ్స్ మాత్రం టైంకి అక్కడ మీకు వదిలేయడం జరుగుతుంది. తొమ్మిది గంటలకి, పదకొండు గంటలకి, ఒంటి గంటకి ఇలాగ ఎగ్జామ్స్ అన్నీ కూడా మామూలు కాదండి. ఎగ్జామ్ మన ప్రాక్టీస్ అంటే ఫర్ డే వచ్చేటప్పటికి మినిమం అండి ప్రాక్టీసు పది టెస్టుల పైనే ఉంటాయి, పది టెస్టుల పైన ఉంటాయి. ఆ రోజు వీళ్ళు ఎంత మేము వర్క్ నేర్చుకున్నామా, ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నాం అన్నది మీకైతే కలుగుద్దండి, దాంట్లో డౌట్ లేదు. బయట ఎక్కడెక్కడో ప్రాక్టీస్లు పెడతారు, అది పెడతారు, ఇది ఇవన్నీ నేను కాదని చెప్పట్లేదు మీకు, అది అది. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి. ఇక ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఉన్నాయి కదా, చూడండి. ఏకలవ్య మోడల్ స్కూల్స్కి వచ్చేటప్పటికి చాలామంది ఏంటంటే ఏకలవ్య మోడల్ స్కూల్స్ మేము ఎలా అప్లై చేయాలి సార్, ఏం సార్ అని అడుగుతున్నారు. ఏకలవ్య మోడల్ స్కూల్స్కి వచ్చేప్పటికి మేము ఎలా అప్లై చేయాలి, ఏది అప్లై చేయాలి అని అడుగుతున్నారు. దీనికి మీకు చాలా సింపుల్గా చెప్తున్నా, ఏడు వేల రెండు వందల అరవై ఏడు టీచింగు, నాన్ టీచింగు. కాబట్టి మీరు ఆన్లైన్లో అక్టోబర్ ఇరవై మూడు వరకు అప్లికేషన్స్ అనేది ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ప్రిన్సిపల్ పోస్టులు రెండు వందల ఇరవై ఐదు ఉన్నాయి. వీటి తప్ప మిగతా పరీక్షలు అన్నింటికి టైర్ వన్, టైర్ టూ అంటారు. వీటి తప్ప మిగతా పరీక్షలు అన్నింటికి ఉంటారు. అదేనా? సో దీనికి సంబంధించి చూడండి, మనకి పురుషులు హాస్టల్ వార్డెన్ పురుషులు పోస్టులు ఉన్నాయి. పీజీ టీజీటీ గుర్తుపెట్టుకోండి, టీజీటీ పీజీటీ పోస్టులు ఉన్నాయి. ఏది మనకి పీజీటీ పద్నాలుగు వందల అరవై, అలాగే హాస్టల్ వార్డెన్ పోస్టులు మూడు వందల నలభై ఆరు, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ క్లర్క్స్ అనమాట రెండు వందల ఇరవై ఎనిమిది, అలాగే జూనియర్ అకౌంటెంట్ అరవై ఒకటి, స్టాఫ్ నర్సులు మహిళలు, టీచర్ టీజీటీ టీచర్లకు వచ్చేప్పటికి మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు, ఇక వార్డు మహిళలు రెండు వందల ఎనభై తొమ్మిది, ల్యాబ్ అసిస్టెంట్లు నూట నలభై ఆరు ఉన్నాయి. ఓకే, ఇక్కడ ప్రిన్సిపల్కి ప్రిన్సిపల్ పోస్టులకు వచ్చేటప్పటికి పీజీతో పాటు బిఎడ్ వైస్ ప్రిన్సిపల్గా పనిచేసిన అనుభవం ఉండాలి. ప్రిన్సిపల్ చేయాలంటే వైస్ ప్రిన్సిపల్ అనుభవం ఉండాలి. ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఈ పీజీటీకి పీజీతో పాటు బిఎడ్ ఉండాలి, బీఈడి ఉండాలి, పీజీ ఉండాలి పీజీటీ పరీక్షకు. ఓకే, నెక్స్ట్ చూడండి, దీంతో పాటుగానే మనకి టీ టీజీటీ అండి, ఏది టీజీటీ అనేది కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. టీజీటీకి సంబంధిత సబ్జెక్టుల గ్రాడ్యుయేషన్స్తో పాటు బిఎడ్ సీటెట్లో అర్హత ఉండాలి. దేనికి? టీజీటీ టీజీటీకి సీటెట్ ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. టీజీటీకి సీటెట్ ఉండాలి. ఓకే, సంబంధిత సబ్జెక్టులో గ్రాడ్యుయేషన్స్తో పాటు సీటెట్ ఉండాలి, అర్హత సాధించాలి. అలాగే స్టాఫ్ నర్స్కి వచ్చేప్పటికి బీఎస్సీ నర్సింగ్, హాస్టల్ వార్డెన్కి వచ్చేప్పటికి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ, జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్కి వచ్చేటప్పటికి ఇక్కడ మనకి గుర్తింపు పొందిన బోర్డు లేదా ఇంటర్మీడియట్ అర్హత కలిగి ఉండాలి. ఇది జూనియర్ సెక్రటరియట్. కానీ అకౌంట్స్కి వచ్చేటప్పటికి అకౌంట్స్లోనండి కామర్స్ ఉండాలి, ఇది కామర్స్ ఉండాలి. వయోపరిమితికి వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ వయోపరిమితికి ప్రిన్సిపల్ పోస్టులకు యాభై సంవత్సరాల వరకు ఉంది, ఎస్. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లకు నలభై సంవత్సరాలు ఓపెన్. ఆ తర్వాత రిజర్వేషన్స్ కామన్గానే వర్తిస్తాయి. అలాగే టీజీటీకి వచ్చేటప్పటికి టీజీటీ స్టాఫ్ నర్సులు, వార్డెన్కు ముప్పై ఐదు సంవత్సరాలు. ఇక అకౌంటెంట్లు, జూనియర్ అకౌంటెంట్లు వీటన్నిటికి కూడా ముప్పై ఏళ్ళు, ముప్పై సంవత్సరాలు. ఆ తర్వాత వయోపరిమితి కామన్గానే ఉంటుంది. ఓకేనండి. ఇక దీనికి సంబంధించి చూడండి, మనకి ప్రిన్సిపల్ పోస్టులకు రెండు వేల ఐదు వందల రూపాయలండి. ఏది ప్రిన్సిపల్ పోస్టులకు జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఐదు వందలు దీనికి. ఇక టీజీటీ, పీజీటీ పోస్టులకు జనరల్, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు రెండు వేల రూపాయలు. ఇక నాన్ టీచింగ్ పోస్టులకు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు పదిహేను వందల రూపాయలు, పదిహేను వందలు. ఇక అన్ని పోస్టులకు ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళా అభ్యర్థులకు పిహెచ్ అన్ని పోస్టులకు ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళా అభ్యర్థులకు ఐదు వందల రూపాయలు, అంటే మినిమం ఐదు వందల రూపాయలు. కాబట్టి సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేప్పటికి మనకి ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టులకు మినహా అన్ని పోస్టులకు టైర్ వన్, టైర్ టూ రాత పరీక్షలు ఉంటాయి. ప్రిన్సిపల్ పోస్టులకు అదనంగా ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రిన్సిపల్ పోస్టులకు వచ్చేప్పటికి అదనంగా ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే మనకి జూనియర్ సెక్రటరియట్ పోస్టులకు అదనంగా స్కిల్ టెస్ట్ అనేది ఉంటుందండి. అదేనా? సో స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ టైర్ వన్ ఏంటి సార్, టైర్ వన్లో ఏముంటాయి అని అంటే టైర్ వన్ ఎగ్జామ్లో ఓఎంఆర్ బేస్లో ఉంటారు, ఓఎంఆర్ షీట్, అది గుర్తుపెట్టుకోండి. ఇది మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, one third negative, one third negative. Okay, ఇక్కడ చూడండి టైర్ టూ వచ్చేప్పటికి మల్టిపుల్ చాయిస్ ఉంటాయి, డిస్క్రిప్టివ్ ప్రశ్నలు కూడా అడుగుతారు. ఇక టీజీటీ పీజీటీకి వచ్చేటప్పటికి అర్హత పరీక్ష వంద మార్కులే. ఇదంతా ఏంటంటే మనకి టీజీటీ కానీ పీజీటీ కానీ ఇవన్నీ కేవలం అర్హత క్వాలిఫై, అంతేగాని నీకు వందకే డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది ఉద్యోగాలు ఎవరు, వందకే నలభై మార్కులు దాటుతూ చాలు, forty. So that's qualify forty percentage. ఓకేనా అండి. పార్ట్ వన్లో అంటే జనరల్ అవేర్నెస్లో జనరల్ అవేర్నెస్ పది మార్కులు, పార్ట్ టూకి వచ్చేటప్పటికి రీజనింగ్ న్యూమరికల్ ఎబిలిటీ పదిహేను మార్కులు, అలాగే ఐసిటి పదిహేను మార్కులు, నెక్స్ట్ మనకి ఈ ఐసిటితో పదిహేను మార్కులు. పార్ట్ ఫోర్ టీచింగ్ యాప్టిట్యూడ్, మనకి టీచింగ్ యాప్టిట్యూడ్ ఉంది కదా, సో బిఎడ్లో ఉంది, డిఎడ్లోనే ఉంది, దీనికి ముప్పై మార్కులు.
నెక్స్ట్ డొమైన్ లాంగ్వేజెస్ అంటే మన లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఆ లాంగ్వేజ్ డొమైన్ లాంగ్వేజెస్, ఈ డొమైన్ లాంగ్వేజెస్లో ముప్పై మార్కులు ఉంది. నెక్స్ట్ ఇక ఇరవై మార్కులు competitive competency test general Hindi English నిర్వహిస్తారు. కేవలం ఇదంతా కూడా మీకు క్వాలిఫైయింగ్ అర్హత మార్కులే, అర్థమైందా? అర్హత మార్కులే. కాబట్టి ఇక్కడ మిగతా పోస్టులకి అన్నిటికి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోండి మిత్రులారా, ఓకేనా? సో నేను మీకు ఇక్కడ సార్ నాకు ఈ ఏకలవ్యలో ఖచ్చితంగా ఒక పోస్ట్ అయితే నేను సాధించాలనుకుంటున్నాను సార్ అంటే వెంటనే నేను మీకు చక్కగా అన్నీనండి ప్రతిదీ ఎంత అద్భుతంగా మీకు ఎవడ పెట్టడం ఎవడు ఇవ్వడు కూడా. సార్ నాకు ఏకలవ్యలో సాధించాలని ఉంది సార్, ఏకలవ్య కూడా నేను ఆ ప్రాక్టీస్ చేస్తాను సార్ అంటే వెంటనే ఏకలవ్య కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఏకలవ్య కానీ ఓకే ఏకలవ్య కానీ రెండు TET కానీ DSC కానీ అల్టిమేట్గా మిమ్మల్ని ఆ గవర్నమెంట్ జాబ్లో కూర్చుని పెట్టే వరకు కూడా ఈ రత్నం సార్ మీకు అద్భుతంగా గైడ్ చేయడం జరుగుతుంది. ప్రాక్టీస్ టాప్ లెవెల్లో ఉంటుందండి. అదేనా నేను మీకు పెట్టేటువంటి ప్రాక్టీస్ ఎంతవరకు మీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడా ఉండదు. ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే పెట్టి పుట్టి ఉండాలండి.